హాయ్ అండి. ఈ క్లాత్ అయితే నాకు తెలిసిన అన్నయ్య వాళ్ళ పాప కోసం డ్రెస్ స్టిచ్చింగ్ చేయమని అయితే తీసుకొచ్చి ఇచ్చాడండి. క్లాత్ చూస్తున్నారు కదా, గోల్డ్ కలర్ క్రీమ్ కలర్ లా వచ్చింది. దానికైతే ఇట్లా వర్క్ అయితే థ్రెడ్ వర్క్ వచ్చింది. అండ్ దీనికి స్కై బ్లూ కలర్తో బ్లౌజ్ అయితే పేరప్ చేశారు. చాలా బాగుంది లుక్ వైజ్ అయితే. స్టిచ్చింగ్ చేస్తే ఎలా ఉందన్నది చూసి ఇలా లెహంగా విత్ పెప్లమ్ టాప్ అయితే స్టిచ్చింగ్ చేశానండి. చూస్తున్నారు కదా లుక్ ఎంత బాగుందన్నది. అండ్ హ్యాండ్స్ అయితే ఇలా డబల్ లేయర్ బటర్ఫ్లై హ్యాండ్ ఇచ్చాను. చాలా అందంగా వచ్చింది. అంత కాస్ట్ పెట్టి ఫ్యాబ్రిక్ తీసుకుని ఇంతలా స్టిచ్చింగ్ చేయించుకునేటప్పుడు కరెక్ట్ సైజ్ కాకుండా ఒక 4-5 ఇయర్స్ యూజ్ అయ్యేలా అయితే స్టిచ్చింగ్ చేయించుకుంటే మంచిది కదండి. ఇలా పరికిని అయితే స్టిచ్చింగ్ చేయించేటప్పుడు మనకి పినిట్ అనేవారండి అప్పట్లో, ఇప్పుడైతే ఫోల్డింగ్ అంటున్నాము. ఆ ఫోల్డింగ్ అనేది పై వైపున వస్తే బాగోదండి అంతలాగా, దాని నుంచి అడుగున వైపు వచ్చేటట్టుగా అయితే ఇలా ఫోల్డింగ్ వేయించుకుంటే లుక్ కూడా చాలా బాగుంటుంది. ఈ లెహంగా అయితే చూస్తే మీకేమనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేసేయండి. ఇంతలో మన వీడియోస్ని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. That's for.